భాన్గఢ్ ఫోర్ట్ అనే కోట చుట్టూ ఎన్నో రహస్యాలు, మరెన్నో భయంకరమైన కథలు. ఇండియాలోనే వన్ ఆఫ్ the haunted ప్లేసెస్లో ఇది ఒకటి. ఈ కోటకి సాయంత్రం 6 తర్వాత ఎవరూ వెళ్ళకూడదని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళే ఎందుకు చెప్తున్నారు? అలా ఎవరైనా వెళ్ళారా? వెళ్తే వాళ్ళకి ఏమైంది? నిజంగానే అక్కడ దెయ్యాలు ఉన్నాయా? ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉన్న ఆ కోట ఇప్పుడు దెయ్యాల కోటలా ఎలా మారింది? భాన్గఢ్ ఫోర్ట్ రాజస్థాన్లో అల్వార్ జిల్లాలో ఇది ఉంది. ఈ కోటను 17వ శతాబ్దంలో రాజా మాధవ్ సింగ్ నిర్మించాడు. ఒకప్పుడు ఈ ప్రాంతంలో 9,000కు పైగా ఇల్లులు ఉండేవట. కానీ 1720 తర్వాత జనాభా తగ్గిపోతూ ఈ పట్టణం మొత్తం ఖాళీ అయిపోయింది. ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉన్న ఈ కోట గురించి చెప్తే ఇప్పుడు అందరూ ఎందుకు భయపడుతున్నారు? అడవిలో ఉండే ఈ కోటకి రాత్రి వెళ్లే సాహసం ఎవరూ చేయరు. ఎందుకంటే అక్కడ ఎక్కడ చూసినా డేంజర్ సైన్ బోర్డ్స్ కనిపిస్తూ ఉంటాయి. పురాణాల ప్రకారం ఈ కోట శపించబడిందని కొన్ని కథలు చలామణి అవుతున్నాయి. అందులో మొదటిది ఒక తాంత్రికుడి శాపం. ఈ కోట కట్టకముందు ఇక్కడ గురు బాలునాథ్ అనే ఒక ముని ఉండేవారట. ఈ ప్రదేశంలోనే ధ్యానం చేసుకుంటూ ఉండేవారంట. ఆ సమయంలో రాజు అక్కడ కోట కట్టాలనుకున్నాడు. రాజు ఆ యోగిని అడిగితే యోగి ఒక షరతు పెట్టాడట. కోట నీడ నా ఆశ్రమం మీద పడకూడదని. రాజు అది జరగదని నమ్మించి కోటని నిర్మించాడు. కానీ తర్వాత ఆ కోట నీడ యోగి మీద పడింది. దాంతో కోపంతో యోగి శాపం ఇచ్చారట. ఆ శాపం వల్లే ఆ రాజ్యం అంతా నాశనం అయిందని చెప్తూ ఉంటారు. రెండో కథ, రాకుమారి రత్నవల్లి శాపం. రత్నావతి చాలా అందంగా ఉండేదంట. దేశంలోనే చాలా రాజ్య కుటుంబాల యువరాజులు ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటూ ఉండేవారట. ఆ సమయంలో ఒక మాంత్రికుడు ఆమెను ప్రేమించాడు. ఒకరోజు రత్నావళి తన స్నేహితురాలతో కలిసి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ మాంత్రికుడు దానిని చూసి ఒక సువాసనలో ప్రేమ మంత్రం కలిపి అక్కడ పెట్టాడట. కానీ రత్నావళి ఆ మాంత్రికుడి ప్లాన్ని ముందే తెలుసుకొని ఆ సెంటు సీసాని ఒక రాయిపై పాడేసింది. దానితో ఆ రాయి వచ్చి ఆ మాంత్రికుడిపై పడి అతను చనిపోయాడు. మరణించే ముందు ఆ మాంత్రికుడు కోటకి శాపం ఇచ్చాడట. ఈ నగరం త్వరలోనే నాశనం అవుతుంది, ఇక్కడ ఎవ్వరూ బ్రతకరు అని చెప్పాడంట. కొంతకాలానికే మొఘల్ సైన్యం దాడి చేసి కోటలో ఉన్న వారందరితో సహా రత్నవల్లిని కూడా చంపేశారు. అయితే ఆ రాణి ఆత్మ మాత్రం ఆ కోటలోనే ఉందని చెప్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు ఈ స్టోరీస్ వెనకాల ఎంతవరకు నిజం ఉంది అని అడిగితే ఈ విషయం తెలుసుకున్న చాలా మంది గోస్ట్ హంటర్స్ ఉంటారు కదా, వీళ్ళు ఈ కోటలో నిజంగా దెయ్యాలు ఉన్నాయో లేవో తెలుసుకునే ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టారు. వాళ్ళలో ఎంతో మందికి వింత సంఘటనలు ఈ కోటలో ఎదురయ్యాయని చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ కోటలో ఉన్నప్పుడు తమని ఎవరో గమనిస్తున్నట్టుగా, అలాగే తమ వెనకాలే ఎవరో వస్తున్నట్టుగా అనిపించడం. ఇంకా విచిత్రం ఏంటంటే కోటలో ఒకసారి కొన్ని ప్లేసెస్లో చాలా చల్లగా అయిపోతుందంట. యాక్చువల్గా రాజస్థాన్లో టెంపరేచర్స్ భయంకరంగా ఉంటాయి, బట్ కోటలో చల్లగా ఉండడం ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. మరికొంతమంది అయితే రాత్రిపూట వింత శబ్దాలు, అరుపులు, అలాగే వింత ఆకారాలు కూడా చూశామని చెప్పుకొచ్చారు.
ముఖ్యంగా కొంతమంది అయితే ఒక నల్లని దుస్తులు ధరించిన ఒక అమ్మాయి ఆకారం కనిపించిందని చెప్తున్నారు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఆ కోట తలుపులు, కిటికీలు కూడా కొన్నిసార్లు వాటంతట అవే తెరుచుకొని మూసుకొని పోతూ ఉంటాయని చెప్తున్నారు. ఇంకా 6 తర్వాత కోటకి ఎవరైనా వెళ్ళారా అంటే లెజెండ్స్ ప్రకారం చాలా కాలం క్రితం కొంతమంది 6 తర్వాత లోపలికి వెళ్ళారని, మళ్ళీ తిరిగి రాలేదని, అలాగే కొంతమంది శవాలు పొద్దున్నకే ఆ కోట బయట దొరికాయని చెప్తూ ఉంటారు. ఆర్కియాలజీ వాళ్ళే 6 తర్వాత వెళ్ళకూడదు అన్నారంటే నిజంగానే అక్కడ ఏదో అంతు చిక్కని మర్మం ఉంది. అది దెయ్యాలా లేక సైన్సా అన్నది త్వరలోనే తెలియాలని ఆశిస్తున్నా. మీరేమనుకుంటున్నారు? దెయ్యాలు ఉన్నాయనుకుంటున్నారా, లేవనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరిన్ని హాంటెడ్ స్టోరీస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.